నమస్కారం అందరికీ. అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అసలు రథసప్తమి రెండు వేల ఇరవై ఆరులో తేదీ ఎప్పుడు, పూజకు శుభముహూర్తం ఎప్పుడు, అసలు పూజా విధానం ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మీకు తెలియజేసుకుంటున్నాను.
ఇది చింతకాయలది. ఇది చింతకాయలది. చింతకాయలది. ఎవరిది?
రెండు వేల ఇరవై ఆరు హిందూ సనాతన ధర్మంలో సూర్య భగవానుడికి ప్రత్యక్ష దైవంగా ఆరాధిస్తారు.
అది కాన్సన్ట్రేషన్ రాయి. ఇది కాన్సన్ట్రేషన్ వేసుకుంటారు.
సమస్త ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్య భగవానుడు రోజుగా ఈ ఆదివారం పరిగణించబడుతుంది.
అది తీసుకో.
ఈ రథ సప్తమి పండుగ రోజున సూర్య భగవానుడి కోసం ప్రత్యేక పూజలు, ఉపవాసాలు ఆచరిస్తారు. రథ సప్తమి పండుగ రోజును సూర్యుడి జన్మదినంగా సూర్యుడి జన్మదినంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో రథ సప్తమి రెండు వేల ఇరవై ఆరు తేదీ మరియు సమయం, విశిష్టత, పూజా విధానం వంటి విషయాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సంప్రదాయాల్లో ప్రధాన పండగల్లో హిందూ మహాస హిందూ సంప్రదాయాల్లో ప్రధాన పండుగల్లో రథసప్తమి ఒకటి. ఈ పండుగను మాఘమాసం శుక్లపక్షం ఏడవ రోజు అంటే సప్తమి తిథి రోజు జరుపుకుంటారు. సూర్య సూర్య భగవానుడి పుట్టినరోజు అంటే సూర్య జయంతి సందర్భంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రథసప్తమి రోజున సూర్యభగవానుడు తన రథంపై ఏడు గుర్రాలతో ఉత్తర దిశగా ప్రయాణం మొదలు పెడతాడని పండితులు చెబుతున్నారు. ఈ రథసప్తమి పండుగ చలికాలం ముగిసి వసంతకాలం ప్రారంభ ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ రోజును విశేషంగా సూర్య భగవానుడికి పూజలు చేస్తారు. రథసప్తమి సూర్యోదయ సమయం హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం మాఘశుద్ధ శుక్ల సప్తమి తిథి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదవ తేదీన తెల్లవారుజామున పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిష పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక అదే రోజు జనవరి ఇరవై ఐదవ తేదీ రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి ఉదయం ప్రతి ప్రీతి తిథి ప్రకారం రథసప్తమి రెండు వేల ఇరవై ఆరు పండుగను జనవరి ఇరవై ఐదవ ఇరవై ఐదవ తేదీ ఆదివారం రోజు జరుపుకుంటారు. ఈ ఈ రథసప్తమి రోజు ఉదయించే సూర్యుడికి ప్రార్థ ప్రార్థనలు, పూజలు చేస్తారు. కాబట్టి ఈ ఏడాది రథసప్తమి సు రోజు సూర్యోదయం ఉదయం ఏడు గంటల పది పదమూడు నిమిషాలకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఆయా ప్రాంతాలు ఆచరించే పండగ పంచాంగం ప్రకారం స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉంది. ఇక రథసప్తమి రెండు వేల ఇరవై ఆరు రోజు పవిత్ర స్నానం చేయటానికి ఉదయం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ప ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు శుభముహూర్తం ఉంది.
రథ సప్తమి విశిష్టత ఏంటో తెలుసుకుందాం. సూర్య భగవానుడు జన్మించిన రోజులుగా భావిస్తారు. ప్రపంచానికి వెలుగును ప్రసాదించినందుకు కృతజ్ఞతలు తెలుపుతారు. అంతేకాకుండా చలికాలం ముగిసి వసంతకాలం మొదలవుతుందని, ఇది వ్యవసాయానికి మంచి ప్రారంభమని సూచిస్తుంది. సూర్యుడి రథాన్ని ఏడు గుర్రాలు లాగుతాయని, ఇవి ఇంద్రధనుస్సులోని ఏడు రంగులకు ప్రీతికర ప్రతీకగా చెబుతారు. ఈ రోజును సూర్యోదయాన్ని వీక్షిస్తూ పూజలు చేస్తారు. సూర్య ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసి దాన ధర్మాలు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో పవిత్ర జలాలతో స్నానం చేస్తారు. ఇది శరీరానికి మేలు చేస్తుందని నమ్మకం. సూర్యుడి కిరణాల వల్ల రసాయన చర్య జరిగి శరీర ఆరోగ్యం మెరుగుపడుతుందని నమ్మకం. అంతేకాకుండా సూర్యారాధన వల్ల సంపద, ఆరోగ్యం లభిస్తాయని విశ్వసిస్తారు. ఈ రోజున తమిళనాడు, మహారాష్ట్ర వంటి ప్రాంతాల్లో, ఆంధ్రదేశంలోని అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో రథ సప్తమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. ఇదండి సూర్య భగవానుడికి సంబంధించినటువంటి సూర్య సూర్య భగవానుడు పుట్టినటువంటి రథ సప్తమి సందర్భంగా అందరూ ఆ రథ సప్తమి బాగా జరుపుకోవాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.